బయట నిత్యావసర వస్తువులు సహకార ధరలు పెరగడం అనేది ఎప్పటి నుంచి ఉన్నాయి అధ్యక్ష వీటన్నిటికీ అధ్యక్ష మేము సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ చేసుకుని దాని ప్రకారం ఆ రేటు ప్రకారమే ఇవ్వాలనే దాని ప్రకారం అధ్యక్ష నిర్ణయం గ్రూప్ ఆఫ్ మినిస్టర్ కమిటీ ఏర్పాటు చేసి దాని మీద నిర్ణయం తీసుకుంటున్నాం అధ్యక్ష ఈ టైం బియింగ్ ఏంటంటే మనం ఉన్న దానితో మనం పాత కాంట్రాక్టర్స్ కాంట్రాక్ట్ మనం రిన్యువల్ చేసుకుని లోకల్లో చేసాం అధ్యక్ష రెండవది అధ్యక్ష ఈ బిల్స్ విషయంలో కూడా అధ్యక్ష ఈ సంవత్సరం బడ్జెట్ లో నూట ముప్పై ఐదు కోట్ల కేటాయించడం జరిగింది అధ్యక్ష ఇందులో గత ప్రభుత్వం ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పెట్టిన బకాయి యాభై కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది అధ్యక్ష ఇప్పటివరకు యాభై నాలుగు కోట్ల బడ్జెట్ రేపు డిసెంబర్ నెలలో చెల్లిస్తాం అధ్యక్ష ఫిబ్రవరి ఇరవై ఐదు కూడా సరిపడిన బడ్జెట్ ను కేటాయించడం జరిగింది అధ్యక్ష ఇక్కడ ఇంకొక విషయం తీసుకుంటే అధ్యక్ష గత ప్రభుత్వం వసతి దీవెన పేరు పెట్టింది అధ్యక్ష బడ్జెట్ కేటాయింపులేమో భార్యడు ఖర్చు చేసిందేమో మురుడు అధ్యక్ష పంతొమ్మిది ఇరవై లో నూట పంతొమ్మిది కోట్లు కేటాయించి నూట పద్నాలుగు ఖర్చు పెట్టారు అధ్యక్ష ఇరవై ఇరవై ఒకటిలో వంద కోట్ల కేటాయించి ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష అంటే దాదాపుగా ఇరవై ఐదు శాతం ఖర్చు పెట్టారు అధ్యక్ష ఇరవై ఒకటి ఇరవై రెండు లో నూట పది కోట్లు కేటాయించి యాభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష అంటే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంటే ఖర్చు పెట్టారు అధ్యక్ష ఇరవై రెండు ఇరవై మూడు లో నూట ఇరవై కోట్లు కేటాయించి యాభై ఎనిమిది కోట్ల ఖర్చు పెట్టారు ఇది కూడా దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉంది అక్ష ఇరవై మూడు ఇరవై నాలుగు లో వంద కోట్లు కేటాయించి అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష మొత్తంగా తీసుకుంటే గత ప్రభుత్వంలో యావరేజ్ మీద యాభై శాతం కూడా మించి ఖర్చు పెట్టలేదు అనే విషయం వాస్తవం అధ్యక్ష ఇది బడ్జెట్ లెక్కల ప్రకారం నిర్దిస్తుంది అధ్యక్ష ఇదే కాకుండా అధ్యక్ష ఈ ఆర్థిక సంవత్సరంలో ఏ ఇబ్బంది లేకుండా అందరికి కూడా మెస్ఛార్జీలు చెల్లించేది ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష ఈ రోజు సంక్షేమం గతంలో రేట్లు పెంచామని గొప్పగా చెప్తారు అధ్యక్ష కానీ వాస్తవాలు చూసుకుంటే అధ్యక్ష బయటేమో దళిత సంక్షేమం అంటారు దళితుల మేనమావ అంటారు వాళ్ళని సక్రమ మార్గం బడ్జెట్లు మదర్స్ అకౌంట్స్ పేరెంట్స్ అకౌంట్ అని చెప్పేసి ఇబ్బందులు పెట్టారు అధ్యక్ష అధ్యక్ష సభలో శిరోమరణాలు చేసిన వాళ్ళు ఉన్నారు డోర్ డెలివరీ వాళ్ళు చేస్తున్నారు రకరకాల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కూడా దళిత సంక్షేమం మాట్లాడుతూ కొద్దిగా సిగ్గా అనిపిస్తుంది అధ్యక్ష ఏది ఏమైనప్పుడు కూడా అధ్యక్ష పూర్తిగా మేము బిల్లులు చెల్లించే సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష